ఆటగదరా శివా, ఆటగద కేశవా, ఆటగదరా శివా, ఆటగద కేశవ, ఆటగదరా నీకు అమ్మ తోడు, ఆటగదరా శివా.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రతిపక్ష నేతగానే కాదు, సమర్థవంతమైన ముఖ్యమంత్రిగా సమైక్య రాష్ట్రాన్ని పరిపాలించిన ఘనత ఆయనది. వైఎస్ పాలనలో అనేక సంక్షేమ కార్యక్రమాలు జనం ముంగిటకు చేరాయి. ఆ పథకాలే జనం గుండెల్లో మిగిలిపోయాయి. జనం కోసం రచ్చబండ కార్యక్రమానికి వెళుతూ వినువీధిలో విలీనమైపోయారు. తదనంతరం వైఎస్పై ఎన్నో పాటలు వచ్చాయి, జనం హృదయాలను ద్రవింపజేశాయి. అయితే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి బయోపిక్గా వస్తున్న యాత్ర సినిమాలో పాట ఇప్పుడు సామాన్య జనాన్ని సైతం కన్నీటి పర్యంతం చేస్తుంది. పాట విడుదలైన క్షణం నుంచి అందరి గుండెలను పిండేస్తుంది. అలాంటి ఈ పాటను కడప జిల్లాకు చెందిన పెంచలదాస్ పాడటం గమనార్హం. పెంచలదాస్ కడప జిల్లా చిట్వేలు మండలానికి చెందిన చిత్రలేఖన ఉపాధ్యాయుడు, అలాగే కళాకారుల కుటుంబానికి చెందినటువంటి గాయకుడు. ఇటీవలే ఆయన సినీ రంగ ప్రవేశం చేసి పాటలు రాయడమే కాదు, గానం చేస్తున్నారు. యాత్ర సినిమాలో పెంచలదాస్ ఆలపించిన గానం అందరినీ ఆలరిస్తుంది. డాక్టర్ వైఎస్ఆర్ కడప జిల్లాకు చెందిన నేత కావడంతో పాటు ఆయన బయోపిక్గా వస్తున్న యాత్ర సినిమాలో పాట పాడిన గాయకుడు కూడా కడప జిల్లాకు చెందిన వ్యక్తి కావడం విశేషం. ఏది ఏమైనప్పటికీ పెంచలదాస్ ఆలపించిన గీతం ఇప్పుడు సినీ వర్గాల్లోనే కాదు, సామాన్య వర్గాల గుండెలను కూడా తాకుతోంది.
మరుగైనావ రాజన్నా కనుమరుగైనావ రాజన్నా, మా ఇంటి దేవుడవే మా కంటి వెలుగువే, ఒరిగినావ రాజన్నా, ఒరిగినావ రాజన్నా. అద్దుమానం అడవిలోన ఎలగాని అలకాడా పైన పోయే పచ్చులారా ఎడమ్మా మన రాజన్నా.
నువ్వొచ్చే దావల్లో పున్నాగా పూలు జల్లి నీకోసం వేచుంటే తెజారిపోతీవా. చల్లాని నీ నవ్వు చక్కాని నీ నడక రచ్చబండ చేరకనే నేల రాలిపోతీవా. మాట తప్పని రాజన్నా మడమ తిప్పని మనిషివయ్యా, మరువజాలము నీ రూపము నీకు సాటి ఎవరయ్యా. మా గుండెల్లో గుడిసెల్లో కొలువుంటావు రాజన్నా, సాయం సంధ్యా దీపంలో నిన్నే తలుచుకుంటాము, నిన్నే తలచుకుంటాము.